మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు 7032378154. దైవ సేవకులు పాస్టర్ బెంజమిన్ గారు.
వాక్యం చదువుకుందాం. రెండో రాజుల గ్రంథము 4వ అధ్యాయము. రెండో రాజుల గ్రంథము 4వ అధ్యాయము మొదటి నుండి 8 వచనాలు, 7 వచనాలు మార్చి మార్చి చదువుకుందాం. అంతటి ప్రవక్తల శిశువుల్లో ఒకని భార్య, నీ దాసుడనైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భయభక్తులు గలవాడై ఉండెనని నీకు తెలియను. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తమకు దాసులుగా ఉండుటకై వాణ్ణి పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏమీ లేదనెను. అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువు పుచ్చుకొనుము. అప్పుడు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను తలుపు లోపల నుండి తలుపులు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసుకొనుడని యొక్క తట్టున ఉంచుమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తానును కుమారులను లోపల నుండి తలుపులు మూసి కుమారులు తెచ్చిన పాత్రల్లో నూనె పోసెను. ఆ పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారులతో చెప్పగా, వారు మా చేతి మారేమియూ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతంతా తెలియచెప్పగా, అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. చాలు. కాబట్టి రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయము లో మనము దేవుని యొక్క అద్భుతాలు చూస్తున్నాం. దేవుని యొక్క అద్భుతాలు. ప్రవక్తల శిశువుల్లో ఒకని భార్య తన భర్త చనిపోతూ వచ్చాడు. తన జీవిత దినాలు ముగించుకొని తన ఈ లోకాన్ని నుంచి వెళ్ళిపోతూ వచ్చాడు. అయితే ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి నివసిస్తూ వచ్చాడు. తన కుటుంబాన్ని పోషించుకున్నట్టు కొరకై కొంతమంది దగ్గర అప్పు చేస్తూ వచ్చాడు. ఆ అప్పు తీర్చకయే వాళ్ళు ఆయన ఏం చేశాడంటే చనిపోతూ వచ్చాడు. కాబట్టి ఇప్పుడు అప్పిచ్చిన వారు వచ్చి, అమ్మా నీ భర్త తీరుస్తాడనుకున్నాము, ఆయన తీర్చకుండా చనిపోయినాడు. మరి నీకిద్దరు కుమారులు ఉన్నారు కదా, వారిని మాకు దాసులుగా పంపించండి, అప్పు తీరేదాకా నీ కుమారులు దాసులుగా ఉంటారు అని చెప్తూ వచ్చాడు. అప్పుడు ఆమె సరే అయ్యా మాట్లాడి చెప్తా అని చెప్పి ఆమె దైవజనుడి దగ్గరికి వెళ్ళి సంగతంతా చెప్పుకున్నది. దైవజనుడా, నా భర్త బ్రతికి ఉన్నప్పుడు ఆయన యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కదా, నీకే తెలియను. ఇప్పుడు ఆయన చనిపోయాడు. అప్పుల వారు వచ్చి నా ఇద్దరు కుమారులని తమకు దాసులుగా పంపమని అడుగుచున్నారు, బలవంతం పెట్టుచున్నారు. నేను ఇప్పుడు ఏం చేయాలి అని అడుగుతూ వచ్చింది, చెప్తూ వచ్చింది. దైవజనుడు అన్నాడు, నా వలన నీకేమి కావాలను, నీ దగ్గర ఏముంది అని అడుగుతూ వచ్చాడు. ఆమె చెప్తూ వచ్చింది ఆ స్త్రీ, అయ్యా నా ఇంట్లో కుండలో కొంచెం నూనె తప్ప నా దగ్గర ఏమీ లేదయ్యా అని చెప్తూ వచ్చింది. ఇప్పుడు ఎలీసా చెప్పాడు, నువ్వు ఇంటికి పోయి నీ ఇరుగు పొరుగు వారిని, నీ బంధువుల్ని వట్టి పాత్రలన్నీ అడిగి ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకో, నూనె కుండలో నుంచి నూనె పొంగుతుంది, అదంతా పట్టుకో అని చెప్తూ వచ్చాడు. ఆ మాటని, దైవజనుడు మాటని ఆమె దైవజనుడి దగ్గర నుంచి వెళ్ళిపోయి తాను తన పిల్లల ఊరంతా ఒట్టి కుండలు అడుక్కొని, ఒట్టి పాత్రలు అడుక్కొని వచ్చి ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకోవటమే ఆ కుండలో నుంచి నూనె పొంగుతుంది. ఆ నూనె అంతా ఆ ఒట్టి పాత్రలో పట్టుకున్నారు, నిండిపోతూ వచ్చింది. ఆ తల్లి చెప్పింది, అయ్యా ఇంకా పాత్రలు ఇవ్వండి అని చెప్పింది. ఆ కుమారులు, అమ్మ ఇంకేమీ లేవు అని చెప్పారు. అప్పుడు నూనె ఆగిపోతూ వచ్చింది.
కాబట్టి ఆమె మరలా వెళ్ళి, దైవజనుడా, నువ్వు చెప్పినట్లుగానే ఒట్టి పాత్రలన్నీ తెచ్చుకున్నాము, తలుపు వేసుకున్నాం, నూనె పొంగుతూ వచ్చింది, అన్ని పాత్రలు పట్టుకున్నాం, ఇక పాత్రలు అయిపోయాయి. ఆ మాట వినగానే నూనె కూడా ఆగిపోతూ వచ్చింది, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్తూ వచ్చిందనమాట. చెప్పగానే ఎలీషా అంటున్నాడు, నువ్వు ఇంటికి వెళ్ళి ఆ నూనె నమ్మి వచ్చిన డబ్బులతో అప్పు కట్టేయండి, మిగిలిన దాంతో నీవును నీ కుమారులు బ్రతకండి అని చెప్తూ వచ్చాడు. కాబట్టి ఆ స్త్రీ ఆ ప్రకారమే ఇంటికి వెళ్ళి నూనెంతా అమ్మివేసి అప్పులు కట్టేసి మిగిలిన దానితో తాను తన కుమారులు బ్రతుకుతూ వచ్చారు. కాబట్టి దేవుడు అద్భుతకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడు వగు తండ్రి, మహాగణుడు, మహోన్నతుడు, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన దేవుడు. కాబట్టి మన దేవుడు రాజుల రాజు, ప్రభువుల ప్రభు, సర్వశక్తిమంతుడు. తను నమ్ముకున్న బిడ్డల ఎడల, తను విశ్వసించిన బిడ్డల ఎడల గంభీరమైనటువంటి కార్యాలు, అద్భుత కార్యాలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఎవరు అడిగి ఊహించినటువంటి కార్యాలు చేసేవాడుగా ఉంటున్నాడు. ఎప్పుడూ జరగనటువంటి కార్యాలుగా చేసేవాడుగా ఉంటున్నాడు. ఆ స్త్రీ నా పెనిమిటి చచ్చిపోయాడు, నాకు అప్పులున్నాయి, ఎలాగా నా బ్రతుకెలాగా అనుకుంటూ వస్తున్నప్పుడు తానింట్లో ఉన్న నూనె పొంగించి అద్భుతం చేపించి ఆ అప్పులన్నీ తీర్చి ఆమెను బ్రతికించిన దేవుడు. కాబట్టి మన దేవుడు ప్రతి విషయంలో నీకు నాకు సహాయం చేయగలడు. ఎటువంటి పరిస్థితుల ద్వారా మనం వెళ్తున్నప్పుడుకును మనకు అన్ని విషయంలో సహాయం చేసే దేవుడు. కాబట్టి విశ్వాసముతో నువ్వు నేను ప్రార్థన చేయాలా. ప్రార్థన చేసినప్పుడు దేవుని కార్యాలను మనం చూడగలం. కాబట్టి మనం ప్రార్థన ఎల్లప్పుడూ చేసుకోవాలా, ప్రార్థన ఎల్లప్పుడూ చేయాలా. మరి మత్తయి సువార్త 12వ అధ్యాయము 22వ వచనం 22. అప్పుడు దెయ్యం పట్టిన గుడ్డివాడును మూగవాడునైన ఒకడు ఆయన యొద్దకు తేబడెను. ఆయన వానిని స్వస్థపరిచిన తరువాత ఆ మూగవాడు మాట్లాడే శక్తియు చూపును గలవాడాయెను. అందుకు ప్రజలందరూ విస్మయముంది, ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొను చుండిరి. చాలు. కాబట్టి ప్రార్థన ద్వారా దేవుని కార్యాలను మనము చూడగలము. ప్రార్థన ద్వారా, దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా, దేవుని శక్తితో నింపబడడం ద్వారా మనం దేవుని కార్యాలు చూడగలము. దేవుడు తన కృప ద్వారా చేస్తాడు, తన ప్రేమతో చేస్తాడు, తన దయతో చేస్తాడు, తన బిడ్డల్ని ప్రేమించి చేస్తాడు. కాబట్టి ఇక్కడ మత్తయి సువార్త 12వ అధ్యాయంలో 22వ వచనంలో, అప్పుడు దెయ్యం పట్టిన వాడును గుడ్డివాడును మూగవాడునైన ఒకడు ఆయన యొద్దకు తేబడును. ఆయన వాణ్ణి స్వస్థపరిచిన తరువాత ఆ మూగవాడు మాట్లాడే శక్తియు చూపును గలవాడాయను. ప్రజలందరూ అది చూసి విస్మయముంది, ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండిరి. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో ప్రార్థన ద్వారా మనం అద్భుతాలు చూడగలం. కాబట్టి ఈ లోకంలో యేసు ప్రభువారు ఉన్నప్పుడు మత్తయి సువార్త 12:22లో ఆయన దగ్గరకు ఒక మనుషుని తీసుకొచ్చారు. ఆయన ఎలాంటి వాడు? ఒకప్పుడు దెయ్యం పట్టిన ఒకడు, మూగవాడునై ఒకడు ఆయన యొద్దకు తేబడును. అప్పుడు దెయ్యం పట్టిన గుడ్డివాడును మూగవాడునైన ఒకడు ఆయన యొద్దకు వాడు మూగవాడు, గుడ్డివాడు. ఇప్పుడు వాడికి దెయ్యం పట్టింది పాపం. ఆ కుటుంబ సభ్యులకి ఎంత బాధ ఉండిద్ది. ఆ కుటుంబంలో అలాంటి ఒక వ్యక్తి ఉంటే ఎలాగుండేది. ఒక కుటుంబానికి నేను వెళ్ళాను. వారు నన్ను సేవ కొరకై ఆహ్వానించారు. నేను మా ఊరు నుంచి ఒక 10 కిలోమీటర్లు ఉండిద్ది. అయితే మా ఊరిలో మా మందిరంలో నేను ప్రార్థన చేసుకొని దేవునికి వెళ్తూ వచ్చాను. వెళ్ళిన తర్వాత కుటుంబ ప్రార్థన అయిపోయింది. ప్రజలందరికీ అన్నం పెట్టినారు. కృతజ్ఞత కూడికి ఎంతో బాగా జరుగుతూ వచ్చింది. అయితే అందరూ వెళ్ళిపోయారు. ముగింపు ప్రార్థన చేసి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల వారిని దీవించి వచ్చేద్దాం అనుకున్నాను. అయితే వారందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రార్థన చేయించుకొని వారు నాకు కానుకిచ్చి, పాస్టర్ గారు ఒకసారి గదిలోకి రండి, ప్రార్థన చేద్దురుగాని అన్నారు. అంటే ఆ గదిలో ఏముందో అని వెళ్ళాం. వాడు పెద్ద అబ్బాయి, ఆడెప్పుడు నోటి నిండా సొల్లుగార్చుకొని చేతులు ఇలా తిరిగిపోయి అంగహీనుడు. ఆ ఇంట్లో పెట్టింది ఒక్కోసారి కక్కేసేవాడు. ఆ ఇల్లంతా ఆయన కడగాలి రోజు, పెడతంటే ఒక్కొక్క రోజు కక్కేవాడట. సంగతి అంతా తెలిసినప్పుడు ఆ కుటుంబంలో పైకి కనపడే సంతోషం కంటే లోన పొందుతున్న బాధ ఎక్కువగా ఉంటూ వచ్చింది. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో మనము ప్రార్థన చేసుకోవాలి. కుటుంబంలో కనపడని శ్రమలు సాతానుడు మనకు తీసుకొస్తూ ఉంటాడు. కాబట్టి యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు దెయ్యం పట్టినవాడు, గుడ్డివాడు, మూగవాడు అయినటువంటి ఒకడు ఏం చేస్తూ వచ్చాడు? ఆయన దగ్గరకు తేబడుతూ వచ్చాడు. తేబడినప్పుడు వాళ్ళు చెప్పారు, అయ్యా వీడు గుడ్డివాడు, మూగవాడు, దెయ్యం పట్టి ఎంతో బాధపడుతున్నాడు, వీడిని స్వస్థపరచంటే దెయ్యం వెళ్ళిపో అంటే వెళ్ళిపోతూ వచ్చింది. దాంతోపాటు గుడ్డితనము, మూగతనం వెళ్ళిపోతూ వచ్చింది. వాడు బాగుపడుతూ వచ్చాడు, స్వస్థసిద్ధుడైతూ వచ్చాడు. ఇప్పుడు వాడు చూడగలుగుతున్నాడు, మాట్లాడగలుగుతున్నాడు, దెయ్యం వెళ్ళిపోతూ వచ్చింది.
దేవుని శక్తిని వారందరూ చూసి దేవుణ్ణి మహిమపరుస్తూ వచ్చారు. ఇంతకుముందు వాడికి దెయ్యం పట్టింది, వాడు గుడ్డివాడు, మోగవాడు. వాళ్ళ కుటుంబంలో ఎలాగుండేది? ఇలాంటి గృహాలు అక్కడక్కడ మనకు కనబడతాయి. వారి గృహాల్లో చెప్పలేని కష్టం ఉండిద్ది అనమాట. కాబట్టి ఎల్లప్పుడూ మనం ఆశీర్వాదంగా ఉండునట్లు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండునట్లు మన గృహాల్లో ప్రార్థన చేసుకుంటే దేవుని కార్యాలను మనం చూడగలం. కాబట్టి రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయములో ఆ ప్రవక్త శిశువుల్లో ఒకని భార్య ఎలీషా దగ్గర మొరపెట్టినప్పుడు, ఎలీషా దేవునికి మొరపెట్టినప్పుడు అద్భుతాలు చేస్తూ వచ్చాడు. ఇక్కడ ఈ గుడ్డివాడు, దెయ్యం పట్టినవాడు, మూగవాడు ఇంట్లో యేసయ్యని వేడుకోగా ఆ దెయ్యాన్ని, ఆ గుడ్డితనాన్ని, మూగతనాన్ని తొలగించి వారి కుటుంబంలో శాంతి సమాధానం ఇచ్చాడు. ఆనాడున్న దేవుడు ఈనాడు ఉంటూ వచ్చాడు. కాబట్టి నువ్వు నేను దేవుని వాక్య ప్రకారంగా జీవించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవునికి కానుకలు అర్పించాలి, దేవునికి ప్రార్థించాలి. అప్పుడు మన కుటుంబంలో దేవుడు నమ్మకత్వాన్ని బట్టి ఎన్నో అద్భుతాలు మన గృహాల్లో చేసేవాడుకుంటారు. మన గృహాల్లో శాంతి సమాధానాలు మనం చూడగలము. ఈనాడు అన్యుల పిల్లల్లో, దేవుని పిల్లల్లో ఎంతోమంది రోగిష్టులుగాను, ఎంతోమంది పుట్టుకతోనే కష్టాల్లో ఉన్నటువంటి వారిని నేను చూస్తూ వచ్చాను నా సేవా జీవితంలో. అప్పుడు ఏరే బ్రాంచి వాళ్ళు కూడా, ఏరే సేవా సంఘాలస్తులు కూడా నన్ను పిలిచేవారు. ఎన్నో కష్టాల్లో ఉన్నవారిని నేను చూస్తూ వచ్చాను. తర్వాత దేవునికి మొరపెట్టి, కొంత సమయం పట్టుద్దమ్మా, కొంత సమయం పట్టుద్ది, కాబట్టి ఈ శోధన వెళ్ళిపోవడానికి కొంత సమయం పట్టుద్దని మేము ప్రార్థన చేయటం ఆరంభించినప్పుడు వారు చెప్పేవారు, ఆ పాస్టర్ గారు మీరు ప్రార్థన మొదలుపెట్టిన కాడి నుంచి మా ఇంట్లో శాంతి సమాధానాలు నెమ్మది మేము చూస్తున్నాం, దేవుడు కార్యాలు మేము చూస్తున్నాం అనేటువంటి గృహాలు నేను చూస్తూ వచ్చాను. కాబట్టి మనకు బలం ప్రార్థన. అందుకని దావీదు అంటాడు, మనకు బలమైన దేవుడికి ఆనందగానం చేయుడు అంటాడు. దావీదు 116వ కీర్తనలో 13వ వచనంలో, నా రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదని అంటాడు. 116వ కీర్తన 13వ వచనములో నా రక్షణ పాత్రను చేతబుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను అంటాడు. కాబట్టి ఇలాగా మనం మొరపెట్టినప్పుడు దేవుడికి ప్రతి అక్రత తీర్చబడేవాడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఆకాశం మాకు ఆకాశం పట్టజాలన మా తండ్రి, నాయన నీ కొందనాలు నా తండ్రి. నాయన నీ సేవకులుగా మా కుటుంబాలని, నీ ఇంటికి వస్తున్న ప్రతి కుటుంబాన్ని, యూట్యూబ్లో వింటున్న ప్రతి కుటుంబాలని, వారి బిడ్డల్ని నా తండ్రి ప్రభా సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుస్తో ఉంచండి. వారి ఉద్యోగాలు, పొలం పనులు నా తండ్రి అన్ని విషయంలో, బిడ్డల చదువులు, ఆరోగ్యాలు అన్ని విషయంలో దీవెన దయచేయండి. సాతాను శక్తులు, దురాత్మ శక్తులు, దుష్ట శక్తులు అన్నీ కూడా దూరపరచమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
Amen, amen. Praise the Lord, praise the Lord, praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక, మనందరికి దీవెన కలుగునుగాక, మన శత్రువైన సాతానుకు అపజయం కలుగునుగాక.